తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుండి గెలుపొందినటువంటి 10 మంది శాసనసభ్యులు పార్టీ మారారనేటటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే పార్టీ మారినటువంటి ఈ 10 మంది శాసనసభ్యులపైన అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ స్పీకర్ దగ్గర పిటిషన్లు పెట్టినటువంటి సందర్భంలో స్పీకరు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పిటిషన్లపైన ఎలాంటి నిర్ణయం తీసుకోవటం లేదు. నిర్ణయం తీసుకోవటంలో ఆలస్యం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ అటు తెలంగాణ హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి 10 మంది శాసనసభ్యులపైన అనర్హత వేటు వేయాలని వెళ్ళారు. అయితే అటు హైకోర్టు, సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో స్పీకర్కి, స్పీకర్ కార్యాలయానికి టైం బౌండ్ గడువు విధించడం జరిగింది. ఆ గడువు లోపల చర్యలు తీసుకోవాలని చెప్పినటువంటి సూచనలు చేసినటువంటి సందర్భంలో అప్పటికి కూడా స్పీకర్ కార్యాలయం వీళ్ళపైన చర్యలు చేపట్టకపోవటం వలన నవంబర్లో కోర్టు ధిక్కరణ పిటిషన్ని బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ధర్మాసనము అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాయ్ దీనిపైన తీర్పునిస్తూ 4 వారాల్లో మీరు నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే కొత్త సంవత్సరం వేడుకలను ఎక్కడ జరుపుకోవాలనుకుంటున్నారో మీరే నిర్ణయించుకోవాలని ఒక ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయటం జరిగింది స్పీకర్ కార్యాలయాన్ని ఉద్దేశించి. కాబట్టి స్పీకర్కి ఈ 10 మంది పైన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది 4 వారాల్లో. అది ఆ 4 వారాల గడువు డిసెంబర్ 18 తోటి ముగుస్తున్నటువంటి నేపథ్యంలో డిసెంబర్ 17న తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకరు ఈ 10 మంది పైన 10 మందిలో 5గురు పైన నిర్ణయం తీసుకోవటం జరిగింది. అయితే ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈ 10 మంది శాసనసభ్యుల వివరణ కోరినప్పుడు 8 మంది శాసనసభ్యులు వాళ్ళ వివరణ స్పీకర్కి ఇచ్చారు. అయితే ఒక ఇద్దరు శాసనసభ్యులు మాత్రం వివరణ ఇవ్వటానికి గడువు అడిగారు. ఒకటి ఖైరతాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దానం నాగేందర్, రెండవది స్టేషన్ గన్పూర్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కడియం శ్రీహరి. ఇద్దరు ఇంతవరకు వివరణ ఇవ్వలేదు. 8 మంది శాసనసభ్యులు స్పీకర్కి వివరణ ఇచ్చారు. మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నాం, నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే మేము ప్రభుత్వ అధినేతల్ని, ముఖ్యమంత్రిని కలిశాము అనేటటువంటి వివరణ ఇవ్వటం జరిగింది.
అయితే అనేక సందర్భాల్లో ఈ పార్టీ ఫిరాయింపులపైన, ఈ 10 మంది ఎమ్మెల్యేలపైన అటు మీడియాలోనూ ఇటు పత్రికలోనూ అనేక కథనాలు వచ్చాయి, చర్చలు జరిగాయి, డిబేట్స్ జరిగినటువంటి సందర్భంలో అనేక సందర్భాల్లో చెప్పాము, చట్టంలో ఉన్నటువంటి లొసుగులను అడ్డం పెట్టుకొని పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళు అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఆయా శాసనసభ స్పీకర్లు కూడా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా దేశవ్యాప్తంగా కూడా ఆయా శాసనసభ స్పీకర్లు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు తమ వాళ్ళైతే వాళ్ళని రక్షించుకోవడానికి ఒక రక్షణ కవచాలుగా మారిపోయారనేటటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకరు ఒక 5 మంది పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలపైన తన నిర్ణయాన్ని, తన తీర్పుని ప్రకటించారు. ఈ తీర్పు ఎప్పుడో ముందే ఊహించినటువంటి తీర్పు. ఇవాళ కొత్తగా ఈ తీర్పు ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి ఈ 5గురు శాసనసభ్యులకు సంబంధించి అని అంటే, ఈ 5గురు శాసనసభ్యులు పార్టీ మారినట్లుగా ఎక్కడా ఆధారాలు లేవు కాబట్టి ఈ 5గురు శాసనసభ్యులపైన అనర్హత పిటిషన్లు వేసినటువంటి బీఆర్ఎస్ పిటిషన్లను తోసిపుచ్చుతున్నాము, కొట్టివేస్తున్నాము అనేటటువంటి ఒక తీర్పునివ్వటం జరిగింది. అంటే ఈ 5గురు శాసనసభ్యుల యొక్క శాసనసభ్యత్వము అనర్హత వేటు పడటం లేదు. ఎందుకు అంటే వాళ్ళు పార్టీ ఫిరాయించలేదు అని స్పీకర్ గారు చెప్తున్నారు. పార్టీ ఫిరాయించటానికి ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్తున్నారు. ఆ 5గురు రాజేంద్ర నగర్ శాసనసభ్యుడు ప్రకాష్ గౌడ్, శేరిలింగంపల్లి శాసనసభ్యులు అరికెపూడి గాంధీ, అదేవిధంగా గద్వాల శాసనసభ్యుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, అదేవిధంగా గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరు ఎమ్మెల్యే. ఈ 5గురు విషయంలో ఒక తీర్పుని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ వెలువరించడం జరిగింది. ఇంక మరొక 3 శాసనసభ్యులపైన గడువులోగా, అంటే సుప్రీంకోర్టు విధించినటువంటి గడువులోగా నిర్ణయం వెలువరుస్తారు. ఆ ముగ్గురిని కూడా సేఫ్ జోన్లోకే స్పీకర్ పంపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ ముగ్గురు పట్ల కూడా స్పీకర్ తీసుకునేటటువంటి నిర్ణయము ఈ 5గురు శాసనసభ్యుల పట్ల ఎలా తీసుకున్నారో అలానే ఉంటుంది. వాళ్ళు కూడా పార్టీ మారారని చెప్పటానికి ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి, వాళ్ళు పార్టీ మారలేదని నేను సంతృప్తి చెందుతున్నాను కాబట్టి వాళ్లపైన వేసినటువంటి అనర్హత పిటిషన్లను డిస్మిస్ చేస్తున్నాను అని స్పీకర్ ప్రకటిస్తారు. దీంట్లో కూడా ఆశ్చర్యం లేదు. ఇది కూడా మనం ముందు ఊహించేటటువంటి తీర్పే. దీంట్లో పెద్దగా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక మిగిలినటువంటి ఇద్దరు శాసనసభ్యులు ఇంతవరకు స్పీకర్కి వివరణ ఇవ్వలేదు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా అభ్యంతరం లేదు అనేటటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు. తర్వాత వాళ్ళిద్దరు పార్టీ మారారని చెప్పటానికి కాంక్రీట్ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
అక్కడ స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారు? అక్కడ కూడా స్పీకరు ఆ ఇద్దరి పక్షంలో కూడా ఈ 8 మంది విషయంలోనూ ఇప్పుడు తీసుకున్న 5 మంది విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో ఆ ఇద్దరి విషయంలో కూడా తీసుకుంటే ఇంకా మొత్తము రాజకీయాల్లో విలువలు మృగ్యమైపోయినట్లుగానే మనం భావించాలి. ఎలాంటి విలువలకు కట్టుబడనటువంటి తీర్పుగానే చూడాలి. ఆ ఇద్దరు శాసనసభ్యుల విషయంలో ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశమే. ఎట్లాస్ట్ ఆ ఇద్దరిని కూడా కాపాడుకోవటానికి ఎవరైతే ఆ ఇద్దరు ఏ పార్టీలోకి ఫిరాయించారో ఆ పార్టీ వాళ్ళని రక్షించుకోవటానికే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళని రక్షించటానికి కావలసినటువంటి అన్ని దారులను వెతుకుతారు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. కాకపోతే ఆ ఇద్దరు విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోపోతారు? ఈ 8 మంది విషయంలో స్పీకర్ తీసుకునేటటువంటి నిర్ణయం చాలా స్పష్టం, ముందే ఊహించాం. బట్ ఆ ఇద్దరు విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటారనేదే ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రశ్న. మనం ఎదురు చూడాల్సినటువంటిది కూడా ఆ ఇద్దరు కోసమే ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఇద్దరు విషయంలో కూడా స్పీకరు ఈ 8 మంది లాగానే తీర్పు గనక ఇస్తే ఇంకా మనం రాజకీయాల్లో విలువల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, అసలు మాట్లాడకుండా ఉంటే కూడా మంచిది అనేటటువంటి అభిప్రాయాలు స్టేక్ హోల్డర్స్ నుంచి అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ ఏంటి అనంటే మీడియా కథనాల ఆధారంగానో పేపర్లో వచ్చినటువంటి వార్తల ఆధారంగానో ఒక స్పీకరు ఒక శాసనసభ్యుని అనర్హుడిగా ప్రకటించలేరు అనేది వాస్తవం. దాన్ని కూడా మనం ఒప్పుకొని తీరాల్సినటువంటి విషయమే, అంశంగానే మనం చూడాలి. అయితే వీళ్ళు పార్టీ మారారా లేదా వాళ్ళకి తెలుసు, వీళ్ళు పార్టీ మారారా లేదా అనేది స్పీకర్కి తెలుసు, వీళ్ళు పార్టీ మారారా లేదా అనేది ప్రజలకు కూడా తెలుసు. ఇంత తెలిసినప్పటికీ కూడా చట్టాల్లో ఉన్న లొసుగులను అడ్డం పట్టుకొని వీళ్ళను కాపాడేటటువంటి ప్రయత్నం. కాబట్టి మరి ఎందుకు వేటు వేయలేదు అని అంటే వీళ్ళు చెప్తున్న కారణం నాడు కేసీఆర్ చేయలేదా? నాడు కేసీఆర్ చేసింది తప్పే, నేడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఫిరాయింపుల ప్రోత్సాహం కూడా తప్పే. తప్పు ఎవరు చేసినా తప్పుగానే ఉంటుంది తప్ప, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మేము కూడా అలాంటి తప్పే చేస్తున్నాం కాబట్టి తప్పుకు తప్పు చెల్లు అనేటటువంటి ఒక థియరీని మనం ఫార్ములేట్ చేయటం, ఒక థియరీని ప్రపౌండ్ చేయటం మంచిది కాదు. పార్టీ ఫిరాయింపులు అనేది ఎవరు చేసినా అది అనైతికంగానే మనం చూడాలి. అయితే చట్టాలు ఏం చెప్తున్నప్పటికీ కూడా నైతికత అనేది ఒకటి ఉంటుంది కదా. రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్నటువంటి వాళ్ళు స్పీకర్లు అయితే నైతికతను పాటించాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇంకా విచిత్రమైనటువంటి, ఇంకా దిగజారిపోతున్నటువంటి అంశం ఏంటి అని అంటే, ఈ 10 మంది ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళలో ఒక ఆయన మాజీ స్పీకర్ కూడా ఉన్నారు.
స్పీకర్స్ అంటే లెజిస్లేటివ్ నామ్స్ అన్నీ చదువుకున్నటువంటి వాళ్ళు. ఒక స్పీకర్గా వ్యవహరించేటటువంటి వ్యక్తి రాజ్యాంగాన్ని, లెజిస్లేటివ్ నామ్స్ని పూర్తిగా చదువుతారు. ఎందుకంటే సభ్యుల హక్కులను కాపాడాలి, సభా సంప్రదాయాలను గౌరవించాలి, సభా సంప్రదాయాల ప్రకారం సభను నడపాలి, అటు అధికార పక్షాన్ని ఇటు ప్రతిపక్షాన్ని సమన్వయం చేసుకునే ఒక గురుతరమైనటువంటి బాధ్యత, ఒక కీ రోల్ ప్లే చేయాల్సినటువంటి బాధ్యత స్పీకర్కు ఉంటుంది. ఈ 10 మంది ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళలో ఒక ఆయన మాజీ స్పీకర్ ఉన్నారు. ఇంకా ఏంటి అని అంటే ఇప్పుడు ప్రస్తుతం పెద్దల సభకి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి ఆయన కూడా ఒకప్పుడు పార్టీ ఫిరాయించిన వాడే. ఎంపీగా గెలిచి రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించినటువంటి, మళ్ళీ ఇప్పుడు పార్టీ ఫిరాయించేసి తన కొడుకుని పార్టీలోకి పంపించేసి చైర్మన్ పదవి పొందినటువంటి వాళ్ళే. కాబట్టి వీళ్ళందరి గురించి మనం ఒక్కొక్కళ్ళ గురించి మాట్లాడుకుంటే ఎక్కడ కూడా మనకి రాజకీయాల్లో విలువలు అనేవి కనపడవు. ఎలా ఉంది వీళ్ళ వ్యవహార శైలి అని అంటే నిస్సిగ్గుగా, నిర్భీతిగా చట్టాలను ఉల్లంఘించి కూడా వీళ్ళు గొప్ప నాయకులుగా చలామణి అవుతున్నారు. అదే దురదృష్టం ప్రజాస్వామ్యంలో, అదే దురదృష్టం తెలంగాణ రాష్ట్రంలో ఇంకా దారుణం ఏంటంటే అన్ని చట్టాలను నిర్భీతిగా, నిర్భయంగా వైలేట్ చేసేసి గొప్ప నాయకులుగా చలామణి అయిపోతుంది. పెద్దలు, స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అట్లాంటి వాళ్ళని పెద్దలు అని పిలుస్తారు. ఆ పెద్దలందరూ కూడా నిస్సిగ్గుగా పార్టీ మారినటువంటి వాళ్ళే. పార్టీ మారటాన్ని తప్పు పట్టలేం, కానీ మనం పార్టీ మారేటటువంటి వాళ్ళు చట్టాలను, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని, నైతిక విలువలను, సంప్రదాయాలను పాటిస్తే కూడా బాగుంటుంది. అట్లా పాటించిన వాళ్ళే చిన్నవాళ్ళైనా పెద్దగా కనపడతారు. కానీ పెద్దవాళ్ళు ఇలాంటివి పాటించకపోతే చిన్నగానే కనపడతారు. మరి ముఖ్యమంత్రి గారికి వాళ్ళలో ఏం పెద్దతనం కనపడిందో నాకైతే తెలియదు, కానీ వాళ్ళని పెద్దలు పెద్దలను సంబోధిస్తారు అని అంటే బహుశా పార్టీలు ఇట్లా అనైతికంగా ఫిరాయించటం అది పెద్దతనం అవుతుందేమో వారికే తెలవాలి. కాబట్టి ఇవాళ స్పీకర్, తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయం మరొకసారి ప్రజాస్వామ్యాన్ని హత్య చేసినట్టుగానే భావించాలి మనం. ఈ నిర్ణయం మనం ముందే ఊహించాం. అనేక డిబేట్స్లో మనం ఈ అంశాన్ని మాట్లాడాం. ఆ 8 మంది విషయంలో స్పీకరు సంతృప్తి చెందాను, వాళ్ళు పార్టీ ఫిరాయించలేదు కాబట్టి వాళ్ళపైన వేటు వేయాల్సిన అవసరం లేదు అని చెప్తారని ముందే మనం మాట్లాడాం. అనేక మీడియా హౌసెస్లో మనం మాట్లాడాం, అనేక చర్చల సందర్భంగా, డిబేట్ సందర్భంగా మాట్లాడాం. బట్ రిమైనింగ్ 2 మెంబర్స్ విషయంలో ఈ స్పీకర్ గనక ఒక మంచి నిర్ణయం తీసుకుంటే కాస్తో కోస్తో విలువలను కాపాడిన వాళ్ళు అవుతారు. అట్లా కాకుండా ఆ 8 మందిని మనం డిస్క్వాలిఫై చేయలేదు కాబట్టి వీళ్ళిద్దరిని చేయకపోతే కూడా ఏమవుతుందని అని అనుకుంటే ఆయింత విలువలు కూడా మొత్తానికి జీరో వాల్యూస్ పాలిటిక్స్లో అయిపోతాయి. దానికోసం మనం వెయిట్ చూడాలి. మనం ఒక రాజకీయ పార్టీయో లేకపోతే బీఆర్ఎస్ స్పందించినట్టుగా మనం స్పందించలేం. కానీ ఇది అనైతికము, అక్రమము, లేకపోతే నాడు బీఆర్ఎస్ కూడా ఇలాంటి తప్పులే చేసింది. 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో 53 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే ఒక్కడిపై కూడా ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం చర్యలు చేపట్టలేదు, ఒక్కడు కూడా డిస్క్వాలిఫై అవ్వలే. నాడు జరిగింది ప్రజాస్వామ్యకు వలువలు ఇప్పినట్టే, ఇవాళ కూడా అంతకంటే దారుణమే అది. ఇంకా అప్పుడన్నా ఫిరాయింపుల నిరోధక చట్టానికి దొరకకుండా ఫిరాయించారు. కానీ ఈరోజు అయితే బీఆర్ఎస్ నుంచి వాస్తవంగా ఫిరాయింపుల నిరోధక చట్టం నుంచి బయటపడాలంటే, అనర్హత వేటు పడకుండా ఉండాలంటే వాళ్ళు 39 మంది గెలిచిన శాసనసభ్యులు 26 మంది పార్టీ మారాలి. కానీ 10 మంది పార్టీ మారారని అందరికీ తెలుసు. కానీ స్పీకర్కి పాపం అనిపించింది, ఆ సభ్యుల హక్కులను కాపాడే బాధ్యత స్పీకర్ గారిపైన ఉంటుంది కాబట్టి స్పీకర్ గారికి ఏమనిపించింది అని అంటే, వీళ్ళు పార్టీ మారినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవు, నేను సంతృప్తి చెందాను కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అనర్హత పిటిషన్లన్నింటినీ డిస్మిస్ చేస్తున్నానని చెప్పారు. సంతోషం, బాగానే ఉంది. కానీ మరొక ఇద్దరు పట్ల ఈ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూద్దాం. అక్కడ కూడా వాళ్ళపైన వేటు పడకుండా, వాళ్ళపైన అనర్హత వేటు పడకుండా ఉంటే అది ప్రజాస్వామ్యానికి ఒక మచ్చ లెక్కనే మనం చూడాలి. ప్రజాస్వామ్యాన్ని పీకే నులిమి హత్య చేసినట్టుగానే మనం భావించాలి. వేచిద్దాం. డిసెంబర్ 18 నాడు తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకరు సుప్రీంకోర్టుకి ఏం చెప్తారు? సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా స్పీకర్ అధికారాల విషయంలో జోక్యం చేసుకో, స్పీకర్కి నిర్ణయం తీసుకోమని చెప్పారు కానీ డిస్క్వాలిఫై చేయమని చెప్పలేదు. కాబట్టి స్పీకర్కి ఒక విచక్షణాధికారం ఉంది. ఆ విచక్షణాధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆ అధికారంతో తన నిర్ణయం తీసుకున్నారు. బట్ దాంట్లో మనం పెద్దగా డిబేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ what about other 2 MLAs, వాళ్ళు పార్టీ మారారు అని చెప్పడానికి కడియం శ్రీహరి ఇటీవలనే మనకి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీటింగ్లో పాల్గొన్నారు. అది వార్తాపత్రికల్లో కూడా వచ్చినటువంటి సందర్భం. నాగేందర్ గారు అయితే డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు. కాబట్టి ఇవి ఎవిడెన్స్ చాలు వాళ్ళపైన అనర్హత వేటు వేయటానికి. కానీ అక్కడ కూడా స్పీకరు ఏ విధంగా సంతృప్తి చెందుతారో, వాళ్ళు పార్టీ మారలేదని స్పీకర్ ఏ విధంగా భావిస్తారో, వాళ్ళపైన డిస్క్వాలిఫై నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే వాళ్ళు కూడా పార్టీ మారలేదు అనటానికి, మారారు అనటానికి ఆధారాలు లేవు అని చెప్తారో వేచి చూడాల్సినటువంటి అంశమే. ఇంకో కొంతకాలం ఈ అంశం పైన సస్పెన్స్ కొనసాగుతుంది. ఇప్పటికిప్పుడైతే ఆ 8 మంది శాసనసభ్యులు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినట్టుగానే మనకు కనపడుతుంది. ఆ 8 మంది శాసనసభ్యులపైన స్పీకరు అనర్హత వేటు వెయ్యరు అనేది స్పష్టమైనటువంటి నేపథ్యంలో what about other 2 MLAs switch over the party, వాళ్ళపైన ఏ నిర్ణయం అనేది వేచి చూడాల్సినటువంటి అంశమే. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో దానికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడుకుందాం.